ఒక్కొక్కసారి పనులు క్రమం తప్పుతాయంటే ఇదే మరి. ఈరోజు పిల్లలు లేవగానే అన్నారు, మమ్మీ నువ్వు పూజ చేసుకుంటూ ఇండ్లు కడుక్కుంటూ ఇండ్లు తుడుచుకుంటూ కూర్చోకు, ఈరోజు మాకు ఎగ్జామ్ ఉంది, ఫస్ట్ మాకు టిఫిన్ వంట రెడీ చేయి మమ్మీ, మేము తొందరగా వెళ్ళాలని చెప్పారనమాట. ఇక అందుకోసం అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా ఈరోజు వంట అయితే చేస్తున్నా. ఫస్ట్ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏ పనైనా చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక పక్క టమాటా పప్పు అయితే చేసిన, ఇంకో పక్క అన్నం కూడా వండేస్తున్నా. ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం లంచ్ బాక్సులు తీసుకెళ్ళాలంటే ఇంకా టైంకి వాళ్ళ డాడీకి వీలు ఉంటుంది, వీలు ఉండట్లేదు అని చెప్పేసి ఇంకా నేను లంచ్ బాక్స్ కూడా వాళ్ళకి ఇప్పుడే రెడీ చేసేసిన. ఇంకా టమాటా పప్పులోకి పిల్లలు చపాతీ చేస్తే ఇష్టంగా తింటారు కదా, అందుకోసం అని చపాతీ కూడా చేస్తున్నా. మనం కొంచెం రిస్క్ పడ్డా సరే పిల్లలకైతే టైంకి వాళ్ళకి అన్నీ అందిస్తే ఆ తృప్తే వేరనమాట. హ్యాపీనెస్ కూడా అందులోనే ఉంటుందండి ఈ పిల్లలకి ఇష్టమైన చేసి పెట్టుకుంటేనే. ఇంకా అందుకోసం అని ఇంకా చపాతీ కూడా చేసేస్తున్నా. ఇంకా వాళ్ళు తినేసి వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకైతే మస్తు పని ఉంది. ఇంకా మూలనున్న టవాళ్ళు బెడ్షీట్లు అన్నీ నానబెట్టుకొని 2 బకెట్ల బట్టలు నానబెట్టుకొని కూర్చున్నా. ఇంకా వీళ్ళని పంపించిన తర్వాత ఉంటుంది నా పని. ఈరోజు నా పని అంతా కంప్లీట్ అయ్యేసరికి ఏ టైం అవుతుందో ఏమో, ఇక నెక్స్ట్ వీడియో ఏ టైంకి వస్తుందో నాకైతే తెలియదు. కానీ ఇక మస్తు పని అవుతుంది మొత్తానికైతే. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి. Bye bye.